అధిష్టానం సరికొత్త వార్తల ప్రపంచం అధిష్టానం వాక్ స్వతంత్ర ప్రజాబలం బలం థ్యాంక్ యూ అధ్యక్ష ఈరోజు సబ్ క్లాసిఫికేషన్ సంబంధించి వన్ మ్యాన్ కమిషన్ మా ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీలు అందరూ కూడా చూడటం జరుగుతుంది అధ్యక్ష అంత గట్టిగా రావద్దండి ఈ రిజర్వేషన్స్ అనేవి ముఖ్యంగా యూత్ స్టూడెంట్స్ అలాగే ఎంప్లాయీస్ రిజర్వేషన్ ఎస్సీ రిజర్వేషన్ అదేదో పెద్ద గిఫ్ట్ లాగా ఏదో దోచుకున్నట్టు ఈ రాష్ట్రంలో చాలామందికి ఉద్దేశం ఉంది అధ్యక్ష కానీ దాని చరిత్ర ఎస్సీస్ యొక్క చరిత్ర ఒకసారి మనం గమనంలోకి వెళ్తే ఈ భారతదేశంలో కుల వ్యవస్థ కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉండడం మన అందరికీ తెలుసు అధ్యక్ష మరి ఈ సమాజంలో వేదకాలం నుంచి చతుర్వర్ణ వ్యవస్థ బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర మరి ఈ విధంగా విభజించబడి అత్యంత అంశవయమైన ఆ ఆనాటి నుంచి ఈనాటి వరకు మరి కాలక్రమాన్ని బ్రిటిష్లో బ్రిటిష్ ప్రభుత్వంలో పంతొమ్మిది వందల ముప్పై ఐదులో వీరిని షెడ్యూల్ క్యాస్ట్ కింద ఈ అంట చూడుచుని తేవడం జరిగింది మరి మనకు తెలుసు ప్రాచీన భారతదేశం నుంచి అంటే గత నాలుగు వేల సంవత్సరాల నుంచి ఈ కులాలు ఎన్నో ఇబ్బంది పడుతున్నాయి ఎంత అంశవేయపెడుతున్నారు వారికి సంబంధించిన వృత్తి మరి మనకు తెలుసు అధ్యక్ష లెదర్ వక్ కానీ శవాల్ని కాల్చడం అలాగే పారిశుద్ధ్య పనులు చేయడం వ్యవసాయ కూలీలుగా ఉండడం తెలుసు మనందరికీ మరి అలాగే తర్వాత ప్రాచీన యుగం నుంచి మధ్యయుగంలో కూడా మొఘల్స్ కానీ విజయనగర సామ్రాజ్యం అప్పట్లో కూడా ఎస్సీల్ని శ్రమజీవనానికే ఉపయోగించేవారు అంటే ఏదైనా పని కోసం ఉపయోగించేవారు అధ్యక్ష అలాగే వారి మీద కఠినమైన నియంత్రణ ఉండేది సామాజిక నియంత్రణ వారి ఆచారాలని దగ్గరకు రానివ్వకపోవడం ఇలా మనం ఈ నాలుగు వేల ఐదు వేల సంవత్సరాల్లో ఎన్నో ఇబ్బందులు పడ్డారు అధ్యక్ష ఒక్క బ్రిటిష్ పాలన వచ్చిన తర్వాత కొంత మార్పు రావడం శాస్త్రీయంగా వీరి మీద అధ్యయనం చేయడం పంతొమ్మిది వందల ముప్పై ఐదులోనే బ్రిటిష్ మరి ఆ రోజు ఆ ప్రభుత్వాలు షెడ్యూల్ కులాలుగా గుర్తించడం జరిగింది అధ్యక్ష దీనికి అంతటి కారణం బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ ఆయన మరి ఉన్నత చదువు చదివి ప్రపంచంలో ఉన్న దేశాలు తిరిగి అమెరికాలోని అలాగే లండన్ అలాగే చాలా దేశాల్లో ఏ విధంగా ఏ విధంగా మానవులు ఉన్నారు ఏ విధంగా సమసమాజం ఉంది అవన్నీ అభ్యసించి రావడం మరి అలాగే ఆ రోజుల్లో మరి చాలా విషయాల్లో ఏ విధంగా అణచేత అంటే ఒక నాలుగైదు రకాలుగా అణచేత మీ అందరు తెలుసు సామాజిక అణచివేత్త ముఖ్యంగా వీరు దేవాలయ ప్రవేశం లేకపోవడం కానీ చెరువుల్లో మంచినీరు తాక్కన ఉండడం కానీ అంటే అక్కడికి అసలు మంచినీరు దగ్గరికి వెళ్తేనే అది పడింది అనే ఒక రకమైన మరి ఒక ప్రపగండ అలాగే ఆ విధంగా ఆ రోజుల్లో ప్రజలందరూ కూడా ఆ విధంగా ఉండేవారు అధ్యక్ష అలాగే వారికి ఊరికి దూరంగా నివాసాలు ఉండడం అలాగే ఇలాంటి అణచివేత్తలు ఒకటి ఉండాలి కాదు చాలా ఉన్నాయి అధ్యక్ష కుల ఆధారిత విక్ష అలాగే ఆర్థిక అనిచివత ఎక్కడ చూసినా వారి భూమి కొనుక్కోకూడదు వారి ఆస్తి సంపాదించకూడదు ఇలా ఉద్యోగ విద్య అంటే అన్ని విషయాల్లో ఆ రోజుల్లో చదువు చదవాలంటే చెవిలో సీసం పోసే పరిస్థితి ఉండేది దీక్ష ఇవన్నీ కూడా స్వతంత్రం రాకముందు ఒక రెండు వందల సంవత్సరాల వరకు చాలా కఠినంగా ఉండే ఆచారాలు తర్వాత మరి బాబాసాహెబ్ అంబేద్కర్ వచ్చిన తర్వాత మరి ఆయన మొట్టమొదటి అంటే అన్టబుల్టీ గురించి చాలా మంది యూత్ తెలియాలి అధ్యక్ష ఎందుకంటే వంద సంవత్సరాలు కూడా ఇంకా కావాలా పంతొమ్మిది వందల ఇరవై ఏళ్ళలో మహి చెరువు ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ చెరువు కోసం మరి ఆయన ఫస్ట్ అది అదే పెద్ద ఉద్యమం ఒక అంటే ఎస్లేదు ఆ రోజు మహి చెరువు మంచినీరు కోసం ఆయన పోరాటం చేసేటప్పుడు అదే మొట్టమొదట దళితుల పెద్ద పోరాటం ఏదంటే దళిత హక్కుల కోసం మాచిరు నుంచి స్టార్ట్ అయింది అధ్యక్ష తర్వాత పంతొమ్మిది వందల ముప్పైలో ఆలయ ప్రవేశం కోసం అలాగే ముప్పై రెండులో మరి పోనా యాక్ట్ ఇవన్నీ కాలక్రమం రావడం తర్వాత మనకు స్వతంత్రం రావడం చాలామంది చాలా ఆచారాల కోసం మరి చాలామంది పెద్దలందరూ కూడా ఈ దేశంలో మరి రాజా రామ్మోహన్ రాయ్ గారు కానీ గాంధీ గారు నెహ్రూ గారు అందరూ కూడా మరి ఇవన్నీ వీటిల్లో కొంత చేంజ్ రావడం సమసమాజం కోసం మనకు స్వతంత్రం రావడం వచ్చిన తర్వాత మరి చాలా వరకు మనం బాబాసాహెబ్ గారు ఏదైతే రాజ్యాంగాన్ని రాశారో రాజ్యాంగం ముందు ఆయన పాల్గొన్న ఉద్యమాల ఫలితమే రిజర్వేషన్స్ రావడం జరిగింది అధ్యక్ష అలాగే అన్టచ్బులిటీ నిషేధించడం కానీ లేకపోతే హక్కులు కానీ అన్నీ కూడా మరి రాజ్యాంగంలో కల్పించడం జరిగింది ఈరోజు మరి నాకు తెలిసినంత వరకు పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు కూడా డిగ్రీ కంప్లీట్ చేసిన ఎస్సి ఎస్టీ సోదరుడు ఉంటే వారికి ఉద్యోగాలు వచ్చాయి అధ్యక్ష అలాగే పంతొమ్మిది వందల తొంభైలో కూడా తొంభై ఒకటిలో నేను ఇంజనీరింగ్ చేశాను ఆ రోజు ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ నా బ్యాచ్మీట్లు ఎలక్ట్రికల్ వాళ్ళు ఎవరు పాస్ అయితే వారికి ఎస్సీ ఎస్టీలకు ఉద్యోగాలు వచ్చాయి అంటే తొంభై వరకు చదువుకునే వాళ్ళు కూడా డిగ్రీల్లో కానీ లేకపోతే ఇంటర్మీడియట్ కానీ టీచర్ ట్రైనింగ్లు ఉండే పరిస్థితి ఉండేది కాదు కాలక్రమాన్ని తరువాత ఎప్పుడైతే ప్రైవేటేషన్ వచ్చిందో పూర్తిగా మరి ఉద్యోగాలు అనే పరిస్థితే కనబడడం లేదు అధ్యక్ష ఇలా మరి ఈరోజు చూసుకుంటే మా సోదరులు కొందరు మాకు అన్యాయం జరిగింది అనేది మనం అందరం కూడా చూసాం కొన్ని ఉద్యమాలు జరిగాయి డేటా తీసుకున్నారు కానీ నేను ఒకటే తెలియజేస్తున్నా అధ్యక్ష ఈరోజు అందరం కూడా చదువుకోవడం జరుగుతుంది ఏదైతే మరి సోదరులు అన్యాయం జరిగిందని చెప్పారో ఆ అన్యాయం ప్రకారమే మరి వర్గీకరణ జరగడం వర్గీకరణకి మరి తెలుగుదేశం పార్టీ ముందు నుంచి కూడా కట్టుబడి ఉండడం అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు మరి చాలా ఈ ఎస్సీని సంబంధించి చాలా విషయాల్లో ఆయన పర్టికులర్గా మరి ఈ రిష్యం స్కూల్ టీడీపీ వచ్చిన తర్వాత రిష్యన్ స్కూల్ రావడం జరిగింది లక్షలాది మంది ఈరోజు గ్రూప్ వన్ ఆఫీసర్లు కానీ లేదా ఉద్యోగాలు చేస్తున్నారంటే తెలుగుదేశం మరి ఆ రోజు మరి ఎన్టీ రామారావు తీసుకున్న ఒక దూరదృష్టి అదేవిధంగా మరి చంద్రబాబు నాయుడు గారు కమిటెడ్గా ఎస్సీల పట్ల ఉండి ఆయన మరి ఈ కమిషన్ వేయడం మన మన పున్నయ్య గారు కమిషన్ వేయడం అలాగే ఆయన హయాంలోనే మరి రాష్ట్ర మన రాష్ట్రపతిని రాష్ట్రపతిని కేఆర్ నారాయణ గారు కానీ అదేవిధంగా మరి బాలయోగ్ గారిని మరి దేశంలోనే అత్యుత్తమైన స్థానాన్ని తీసుకెళ్ళడం కానీ అదేవిధంగా మరి మన సభాపతిగా మరి శ్రీమతి ప్రతిభాభారతిని కానీ ఇవన్నీ కూడా మరి ఒక విధంగా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీస్ పట్ల కమిట్మెంట్తో అన్ని విధాలు చేయడం జరిగింది ఇరవై ఎనిమిది పథకాలు తీసుకురావడం జరిగింది అధ్యక్ష అందులో ముఖ్యంగా భూమి కొనుగోలు పథకం అలాగే విదేశీ విద్య ఇలాంటి ఇలాంటి పథకాలు కూడా మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా మరి తొక్కడు తొక్కడం మనం చూసాం అలాగే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా మరి లోకేష్ బాబు గారు ఇరవై ఐదు వేల మరి సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది ముఖ్యంగా దంతి కాలనీలు వేయడం జరిగింది అన్ని విధాల తెలుగుదేశం పార్టీ ఎస్సీస్ పట్ల ఒక మంచి అభిప్రాయంతో వారిని మెయిన్ స్ట్రీమ్ తీసుకురావాలి సమానత్వం తీసుకురావాలి అలా అన్ని విధాల ఎస్సీ ఎస్టీ మైనారిటీ పట్ల మరి తెలుగుదేశం పార్టీ అన్ని విధాల పార్టీ కానీ ప్రభుత్వం కానీ అలాగే మరి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం మనం అందరం చూస్తున్నాం అధ్యక్ష అలాగే ఈరోజు రాజీవ్ రంజన్ మిషన్ వేశారు మరి దాంట్లో మరి చాలా వరకు న్యాయం జరిగినప్పటికీ ఒక పెర్సెంట్ మరి రెల్లీలు రెల్లీకి సంబంధించిన ఉపకూలాలకు ఇవ్వడం జరిగింది అధ్యక్ష నా మనవి జిల్లాల యూనిట్ చేయడం వల్ల మరి అందరికీ కూడా సమన్యాయం జరుగుతుంది ఎందుకంటే ఈరోజు మరి శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం ఈస్ట్ వెస్ట్ అలాగే చిత్తూరు ఇలాంటి ప్రాంతాల్లో మాలలు అరవై నుంచి డెబ్బై శాతం ఉన్నారు అలాగే రాయలసీమలో అరవై నుంచి డెబ్బై శాతం మాదిగులు ఉన్నారు మరి వీరికి న్యాయం జరగాలంటే జిల్లా వైజే ఈ గ్రూప్ గ్రూప్ ఫోర్ గ్రూప్ త్రీ ఉద్యోగాలు అన్ని కూడా జిల్లా వైజ్ అయితేనే అందరూ కూడా సాటిస్ఫై అవుతారు ప్రతి ఒక్కరూ వారి కుటుంబాలు ముందుకు వెళ్తాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో మరి మరి మాదిగులు లెవెన్ పర్సెంట్ అలాగే రెల్లీ రెల్లి అడిగే ఎలాంటి కులాల ఇరవై మూడు శాతం ఉంది అధ్యక్ష ఒకవేళ మనం వంద పోస్టులు టీచర్ పోస్టులు అటు వస్తే ఈరోజు ఈ కమిషన్ ప్రకారం అయితే ఏడు పోస్టులే రెల్లీలకు వస్తాయి నిజంగా న్యాయం ప్రకారం అయితే ఇరవై మూడు వందకి రావాలి అందుకోసం ఇవన్నీ కూడా ఈరోజు శాస్త్రీయంగా చేయాలంటే మన దగ్గర జనాభా సంబంధించింది లేదు కాబట్టి మరి దాన్ని ఇరవై దాన్ని తీసుకుని బేస్ ఇరవై ఆరులో వస్తుంది కాబట్టి దానికి అథారిటీ వస్తుంది కాబట్టి అప్పటి నుంచైనా జిల్లాల వైజు మరి ప్రతిదీ తీసుకోవాలని సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ మరి అన్ని విధాల మరి తెలుగుదేశం పార్టీ పట్ల చంద్రబాబు పట్ల అభిమానంగా ఎస్సీలుండి మొన్న మనకు వచ్చిన నూట మొత్తం నూట అరవై సీట్లు కూడా మనం అందరం చూసాం అందుకోసం మరి వారి వారి ప్రేమ అనురాగాలు పొందాలంటే అందరికీ కూడా సమన్యాయం జరగాలి దాన్ని ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు అలాగే మా సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు కూడా మరి ఇరవై ఆరు నుంచి జిల్లా చేస్తామని చెప్పారు మరి చేయాలని కోరుకుంటూ మరి దీన్ని ఆమోదిస్తూ మీ దగ్గర సేవలు తీసుకుంటున్నారు అధ్యక్ష